నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
విదేశీ పర్యటన ముగించుకుని నేడు స్వదేశానికి వచ్చిన MLA దొంతి మాధవరెడ్డి మరియు వారి కుమారుడు దొంతి అవిక్త్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన నర్సంపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు. గత పది రోజులుగా అమెరికాలోని ఆటా సభలకు మరియు కెనడాలోని వివిధ కార్యక్రమాలకు హాజరై నేడు స్వదేశానికి విచ్చేసిన MLA దొంతి మాధవరెడ్డి శంషాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నల్లబెల్లి నాయకుడు అయితే పురుషోత్తం అలియాస్ డాన్ సూరి తదితరులు పాల్గొన్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.